అందరికీ నమస్తే అండి. నిన్న సాయంత్రం మనం పోస్ట్ చేసిన ఈ ప్రభుత్వానికి కళ్ళున్నాయా అనే వీడియోలో ఒక వికలాంగుడి పరిస్థితిని వివరించాం. యాక్చువల్లీ అతనికి పదిహేను వేలు పెన్షన్ రావాలి. తోట నాగరాజు, రోకలకుంట గ్రామం, అచ్చంపేట మండలం, పెదకూరపాడు నియోజకవర్గం. సో అతనికి పదిహేను వేలు పెన్షన్ రావాలి, కానీ ఉన్న ఆరు వేల పెన్షన్ కూడా తీసేస్తున్నాము అని చెప్పి అధికారులు అతనికి నోటీసులు ఇచ్చారు. ఇది దారుణం, నిజంగా అమానవీయం అని మన ఛానల్లో ఒక ఎగ్జాంపుల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యను నేను పెద్దల దృష్టికి తీసుకువెళ్ళా వీడియో ద్వారా. ఈ వీడియో ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారిని కదిలించింది. ఎమ్మెల్యే పెదకూరపాడు ఎమ్మెల్యే bhashyampraveen గారు ఇమీడియట్గా స్పందించి ఆ బా ఆ కుటుంబంతో మాట్లాడి, కుటుంబ సభ్యులతో మాట్లాడి అండ్ అధికారులు ఎంపీడీఓతో కూడా మాట్లాడి అసలు ఎందుకు పింఛను ఆపేశారు, ఎందుకు నోటీసులు ఇచ్చారు అనేది కూడా వెరిఫై చేయించి ఇమీడియట్గా అతనికి నెక్స్ట్ మంత్ నుంచి పింఛను ఆపొద్దు, ఇవ్వండి అని చెప్పి దానికి సంబంధించి అతనికి ఏమేమి సర్టిఫికేట్లు కావాలో, సదరం సర్టిఫికేట్లు ఏం కావాలో అవన్నీ కూడా మీరే ఇంటికి వెళ్ళి ఇవ్వండి అవసరమైతే అని చెప్పి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నారు. అలాగే ఆ మండల టీడీపీ నాయకుల్ని ఆ వికలాంగుడి ఆ తోట నాగరాజు వాళ్ళ ఇంటికి పంపించి వాళ్ళకి తన సొంత ఖర్చుతో ట్రై సైకిల్ కూడా అందించారన్నమాట. సో ఇది ఒక రకంగా అంటే ఒక కుటుంబానికి మన ఛానల్ ద్వారా కొంత బెనిఫిట్ జరిగింది. అయితే ఇది మనకి స్థానికంగా ఉన్న సోర్సుల ద్వారా, స్థానికంగా మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ద్వారా, మన సబ్స్క్రైబర్స్ ద్వారానే మనకి సమాచారం వచ్చింది. అట్లా ఏదైనా సీరియస్ ఇష్యూ ఉంటే, మరి అమానవీయంగా జరుగుతుంటే మాత్రం ఇమీడియట్గా మనం స్పందిస్తాము, ఇమీడియట్గా వీడియో చేస్తాము, ఇమీడియట్గా అధికారులు ప్లస్ ప్రజాప్రతినిధులు కూడా మన ఛానల్స్ ఎక్కువ మంది చూస్తారు. సో దానివల్ల రెస్పాన్స్ వస్తుంది చాలా వీడియోస్కి. అయితే ఈ సమస్య ఏమి చిన్నది కాదు. ఏదో నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాను కాబట్టి ఇమీడియట్గా ఎమ్మెల్యే గారు స్పందించారు, ఓకే. కానీ ఇక్కడ స్పందించాల్సింది ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్య ఉంది. రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో యావరేజ్గా వంద నుంచి నూట ఇరవై పింఛన్లు తీసేస్తున్నారు ఇలాగే. ఇది అధికారుల నిర్లక్ష్యమో, అధికారుల తప్పిదమా, లేదా పైనుంచి ఇన్స్ట్రక్షన్సే అలా ఉన్నాయా, మీరు ఎలాగైనా బడ్జెట్ తగ్గించండి, పింఛన్లకు ఎక్కువైపోతుంది, మీరు కోత విధించండి అని పైనుంచి ఏమైనా చెప్పారా, లేదా అధికారుల ఓవర్ యాక్షన్ ఏమైనా ఉందా అనేది ఒకసారి వెరిఫై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు గత నాలుగైదు రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇదే ఒక పెద్ద ఇష్యూగా మారిపోయింది. నేను ఇంకో కొన్ని ఉదాహరణలు అయితే తెప్పించుకున్నా, నెక్స్ట్ వీడియోలో చేస్తా. ఏం ఎందుకు ఇదే పెదకూరపాడు నియోజకవర్గంలో నిజానికి వందకు పైగా ఉదాహరణలు ఉన్నాయి. అమరావతి మండలంలో కూడా ఇంకో రెండు మూడు ఉదాహరణలు ఉన్నాయి. సో ఎవరికి వాళ్ళు ఎమ్మెల్యేలు బాధ్యత తీసుకోవాలి. ఏదో మీడియాలో వచ్చిన తర్వాతనో లేదంటే ఇంకెక్కడో వచ్చిన తర్వాతనో కాకుండా ఎమ్మెల్యేలు వెరిఫై చేయించుకుంటే ఆ ఎంపీడీఓలు ఎవరెవరికి నోటీసులు ఇచ్చారో అనేది ముందుగా తమ దగ్గరకు వస్తే, తమ అంటే ఆ వంద పింఛన్లు తీస్తారు అనుకోండి ఒక నియోజకవర్గంలో, ఆ వంద నోటీసులు ముందుగా ఎమ్మెల్యే ఆఫీస్కి వస్తాయి. ఎమ్మెల్యే ఆఫీస్ ద్వారా ఆ గ్రామంలో లేదా ఆ మండలంలో నాయకులకి ఇచ్చి, ఏమయ్యా ఇది తీసేస్తున్నారంట ఒకసారి వెరిఫై చేయండి, ఎందుకంటే పొలిటికల్గా డ్యామేజ్ అవ్వకూడదు, పార్టీ పరంగా ఇబ్బంది జరగకూడదు, అట్ the same time ప్రభుత్వ పరంగా కూడా అర్హుడికి అన్యాయం జరగకూడదు అని ఆ గ్రామ నాయకులకి ఆదేశించవచ్చు. అలాగే గ్రామ సచివాలయ సిబ్బందికి కూడా చెప్పొచ్చు, ఏమయ్యా వీళ్ళకి నోటీస్ ఇస్తున్నారంట ఒకసారి మీరు వెరిఫై చేయండి అని. ఒకవేళ సచివాలయ సచివాలయ సిబ్బంది నాయకుడు వెరిఫై చేసి లేదు లేదు వీళ్ళకి ఇవ్వాలి ఈయన అర్హుడే అని చెప్తే అప్పుడు వీళ్ళకి నోటీస్ ఇవ్వద్దు, వీళ్ళు అర్హులేనంట, ఒకసారి మీరు చెక్ చేసుకోండి అని చెప్పి అధికారులకు చెప్పొచ్చు. సో ఇక్కడ ఎమ్మెల్యేలు, అధికార పార్టీ ఎమ్మెల్యేలు బాధ్యత తీసుకుంటే బెటర్. ఎవరెవరు పింఛన్లు నిలిపివేస్తున్నారు అనేది రివ్యూ చేసుకుంటే బెటర్. ఎందుకంటే ఒక ఊర్లో ఐదు పింఛన్లు పోవచ్చు కాక, కానీ ఆ ఊర్లో వంద మంది ఇన్ఫ్లుయెన్స్ అవుతారు ఐదు పింఛన్లు తీసేయడం వల్ల. తమ కళ్ళెదురుగా చిన్నప్పటి నుంచి పుట్టుక నుంచి వికలాంగుడుగా ఉన్న వ్యక్తికి ఈ ప్రభుత్వం పింఛన్ నిలిపివేసింది అంటే వాళ్ళు ప్రభుత్వాన్ని తిట్టుకుంటారు, ఆ పక్కింటి వాళ్ళు ఆ ఎదురింటి వాళ్ళు కూడా ప్రభుత్వాన్ని తిట్టుకుంటారు, అవునా కదా? సో ప్రాక్టికల్గా గ్రామ స్థాయిలో జరిగేది ఇదే. మీరు ఎన్ని సంక్షేమ పథకాలు ఇవ్వండి, ఒక పదివేల రూపాయలు డబ్బులు ఇవ్వండి, కానీ నిజంగా రావాల్సిన ఒక వెయ్యి రూపాయలు ఆగిపోయింది అనుకోండి, దాన్నే గుర్తుపెట్టుకుంటారు. సో అందుకే ఈ విషయంలో ఆ ఎఫెక్ట్ అధికారుల మీద ఉండదు. అధికారులు ఏమీ ఐదేళ్ల తర్వాత పోటీ చేయరు ఎన్నికల్లో, ప్రజాప్రతినిధులే పోటీ చేస్తారు. కాబట్టి ఇది పాలకులే బాధ్యత తీసుకోవాలి, పాలకులే అధికారుల చేత ఇటువంటి పని చేయించాలి, క్షేత్రస్థాయిలో వెరిఫై చేయించుకోవాలి. నేను నెక్స్ట్ వీడియోలో కొంచెం డీటెయిల్గా చెప్తా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్య ఎంత సీరియస్గా ఉంది, ఎలా రెస్పాండ్ అయితే బాగుంటుంది అనేది. Thank you.